అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. అవును, ఈరోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి. మరియు మీ జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్త కూడా అందుకుంటారు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. తోటి వారి ప్రశంసలు కూడా అందుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగా బలపడతారు. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా మీరు విజయం సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళల్లో ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు పొందుతారు. ధనస్సు మరి ఈరోజు చూసినట్లయితే మీకు ధనము బాగానే అందుతుంది. చేతికి ధనలాభం ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలు ఖరీదు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు తెలివితేటలను ఉపయోగించండి. అన్ని రంగాల్లో అద్భుత విజయాలు సాధిస్తారు. నూతన కార్యాలను కూడా ప్రారంభిస్తారు. రుణ విముక్తి లభిస్తుంది. మానసిక ఆనందం పొందుతారు. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలున్నాయి. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవ్వకుండా చూసుకోవాలి. మరి స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు కాబట్టి తొందరపాటి నిర్ణయాలు తీసుకోకూడదు. మరియు ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం ఈరోజు చేయకూడదు. రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. స్థిరాస్తుల విషయాల్లో జాగ్రత్త అవసరమవుతుంది. అద్భుత అవకాశాన్ని దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ఈరోజు మీరు అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉన్నటువంటి వారు ఈరోజు అన్నదానం చేయాల్సి ఉంటుంది. వారికి శుభప్రదంగా ఉంటుంది. పరిహారంలో ఈరోజు మీరు వృద్ధులకు కూడా బట్టలను దానం చేయాల్సి ఉంటుంది. కుటుంబ పరిస్థితి బాగా అనుకూలంగా అప్పుడు మారుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. పిల్లల చదువుల పోటీ పరీక్షల్లో ఘన విజయాలు కూడా సాధిస్తారు. ఇష్టమైనటువంటి బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు పాల్గొనడం జరుగుతుంది. ఇంకా గృహ వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. ప్రముఖులతో మీరు మంచిగా మాట్లాడండి. లక్కీ సంఖ్య 24, లక్కీ కలర్ అయితే వైలెట్. ఇక పరిహారంలో చూసినట్లయితే మహావిష్ణుని పూజించుట ద్వారా, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.